హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shanthisri 456 అండి. మొన్న అయితే మా భూమిలో జియాలిస్ట్ తోటి చూపించాము. వాటర్ అయితే లేవు, చాలా బోర్లు వేసాము. జియాలిస్ట్ని తీసుకొచ్చి అయితే చూపించాము. దాని రిజల్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బోరు వేసామా వేయలేదా అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను అని అయితే వీడియో పెట్టాను కదా. దానికైతే కామెంట్లు పెట్టలేదండి. నాకైతే చాలా బాధ అనిపించింది. నేను అంత కష్టపడి వీడియో ఎడిటింగ్ చేసి వీడియో పెడితే మాత్రం ప్లీజ్ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మంచి మంచి కామెంట్స్ తోటి నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మొన్న జియాలిస్ట్ తోటి అయితే చూపించామని చెప్పాను కదా. ఒక ముగ్గురు వచ్చిర్రు. వాళ్ళు వచ్చేసి అయితే PQWT machine అని చెప్పాను కదా, ఆ మిషన్ తోటైతే 1650 ఫీట్ల లోతు వాటర్ ఉన్నాయా లేవా అని చెక్ చేసి చెప్తారు అని మీకు అంతకుముందుకు వీడియోలో అయితే చెప్పాను కదా. రిజల్ట్ అయితే పంపించారండి. ఒక 3-4 డేస్ టైం అయితే తీసుకున్నారు. 3-4 డేస్ టైం తీసుకొని అయితే నేనైతే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. పైన ఆ రిపోర్ట్ అయితే పంపించిరండి. ఒక ఇంచు బావు వాటర్ వస్తాయి, 300 తప్పితే లాస్ట్ ఒక 350 ఫీట్లు, అంతకన్నా ఎక్కువ అయితే వేయకండి, వాటర్ అయితే లేవని చెప్పేసిర్రు. మాకు ఫోన్లో అయినా అదే చెప్పిర్రు. 3 పాయింట్లు చూపించిర్రు. 3 పాయింట్లలో మూడో పాయింట్లో వస్తాయి, సెకండ్ పాయింట్ అయితే బోర్ వేసేటప్పుడు అయితే మళ్ళీ మాకు ఒకసారి ఫోన్ చేయండి అని చెప్పిరండి. అయితే మూడో పాయింట్లో అయితే వేయండి అని చెప్పిర్రు. అది కూడా ఒక ఇంచు పావు వాటర్ అయితే వస్తాయి అని చెప్పిర్రు. సరే అని మా వారు నేను అయితే నిర్ణయం తీసుకొని సరే ఓకే వేద్దామని అనుకున్నాను. ట్రై చేశాము. 4 గంటలకు వచ్చిందండి బోర్ బండి. సాయంత్రం 4 గంటలకైతే వచ్చింది. 4 గంటలకు స్టార్ట్ చేసేసరికి అయితే 5 అయింది. 5 గంటలకు స్టార్ట్ చేస్తే ఈ 315 ఫీట్లకైతే కొన్ని వాటర్ అయితే కొన్ని కొన్ని వాటర్ అయితే ఇన్నైతే వచ్చినాయండి. 315 ఫీట్ల దాకా వాటర్ ఏమో కానీ నేనైతే ఏడవడం అయితే స్టార్ట్ చేశాను. ఎన్ని బోర్లు వేసినా కూడా కొంచెం కూడా అసలు వాటర్ రావట్లేదు ఏందని మా వారు, నేను, మా పిల్లలు, మా అత్తమ్మ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మా మరిది వాళ్ళు, మా యారాలు, మా పిల్లలు అందరం కూడా బోర్ దగ్గరనే కూర్చున్నామండి. కొంచెం వాటర్ వచ్చినాయంటే వాళ్ళు కూడా వచ్చిర్రు. ఈ కొన్ని వాటర్ చూడడానికి కూడా మేము ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డామండి. భూమి ఉంది కానీ వాటర్ లేవండి. వాటర్ లేక మేము ఎంత నష్టపోయామంటే చాలా నష్టపోయామంటే ఎలా నష్టపోయామంటే పంట లేక నష్టపోయాము, బోర్లు వేసి ఇలా డబ్బులు ఖర్చు పెట్టి నష్టపోయామండి. 2 టైమ్స్ నష్టపోయాము. ఈ వాటర్ పడక పంట వండక ఇట్లా దీని గురించి ఆలోచించి హెల్త్ ఖరాబ్లు, ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ అన్నట్టుగా అయితే చాలా నష్టపోయామండి. ఆ దేవునికైతే ఇంకా కూడా మా మీదైతే కనికరం అయితే చూపిస్తలేడు ఆ దేవుడు. అయితే 315, 300 అయినాక మా వారన్నారు నాతోటి, సరే 300 అయింది కదా ఆఫ్ చేస్తా, ఇంకొకటి వేరే కాడ కొబ్బరికాయ అయితే చూపించిరండి, అక్కడ వేస్తా నేను, అక్కడైతే నాకైతే కన్ఫామ్గా పడతాయి అని అయితే మా వారు అన్నారు. నేనైతే ఏడ్చుకుంటూనే ఉన్నా. ఉంటే నేనైతే నిజం చెప్పాలంటే అరుణాచల శివయ్యను నాకు నేను ఇష్ట దైవంగా నమ్మిన ఆ ఏడుకొండల స్వామిని అయితే మొక్కుకుంటూ నేను సరే అనలేకపోయాను, సరే వద్దు అనలేకపోయాను. మా వారైతే నేనైతే దూరం కూర్చొని ఏడుస్తూనే ఉన్నా, వాటర్ అయితే వస్తలేవు. మేమైతే 25,000 పెట్టి అయితే జియోలిస్ట్ తీసుకొచ్చి చూపించాము. వాళ్ళైతే ఇంచుంబావు వాటర్ వస్తాయి అన్నారు కదా, ఆ ఇంచుంబావు కూడా వస్తలేవని ఏడుస్తూ ఉన్నా. మా వారైతే నా దగ్గర నుంచి అక్కడికి వెళ్ళే టైంలోనైతే అక్కడికి వెళ్ళేసరికి కొన్ని కొన్ని వాటర్ అయితే వచ్చినాయి. మా వారు నాకు ఫోన్ చేసిర్రు. సరే ఎందుకు ఫోన్ చేసిండో, వద్దంటావా ఏమంటావా అని ఒకసారి అడుగుతాడు కావచ్చు అని నేనైతే ఫోన్ లిఫ్ట్ చేసేసరికి, ప్రశాంతి వాటర్ వచ్చినాయి కొన్ని అని అంటే నాకైతే ఎక్కడి లేని సంతోషం వచ్చింది. నేనైతే అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. వెళ్ళేసరికి అయితే ఈ వాటర్ అయితే కొన్ని కొన్ని వస్తున్నాయండి. వీటికి తగ్గ ఇంకా కొంచెం వాటర్ వస్తే సంతోషపడే వాళ్ళం. మా పిల్లలు మేమైతే నైటు 11 వరకు ఆడనే ఉన్నాం. 400 ఫీట్లు వేయించామండి, అయినా అయితే వాటర్ రాలేదు. ఇంకా కొంచెం వేయించుదామని నేను మా వారితోటి అన్నాను, కానీ మా వారైతే నా మాట అయితే వినలేదు. 400 ఫీట్లు వేయించినా కూడా కొంచెం అయితే వస్తుందండి. అవి అయితే పొలం వరడానికి అయితే ఇప్పుడైతే సరిపోవు. వర్షాకాలంలో ఎలా పోస్తాయో చూడాలి. ప్లీజ్ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానైనా నాకు సపోర్ట్ చేసినట్టయితే అవుతుంది. ఓకేనా? బాయ్ మరి.